ఏసీబీ వలలో సూర్యాపేట డీఎస్పీ, టౌన్ ఇన్స్పెక్టర్ల అరెస్ట్. ఇది ఒక రోజు వార్త. తెలంగాణకు చెందిన ప్రధాన పత్రికల్లో మొదటి పేజీలో మూడు ప్రధాన వార్తలు కనిపిస్తున్నాయి. ఒకటి ఆపరేషన్ సింధూర్, రెండు ఆపరేషన్ కగార్, మూడో వార్త తెలంగాణలో ఏసీబీకి చిక్కిన అవినీతి తిమింగలాలు. అవినీతి పరుల ఆట కట్టు. పట్టువేతలో Telangana anti corruption bureau A C B అధికారులు సరికొత్త రికార్డ్ సృష్టిస్తున్నారు. పాకిస్తాన్ పై జరిగిన దాడిని సింధూర్ ఆపరేషన్ గా పేర్కొనగా, ఆపరేషన్ కగార్ తర్వాత తెలంగాణలో అంత ప్రాధాన్యత కలిగిన ఆపరేషన్ ఏసీబీ అసిద్ధం తినే పందులకు ఈ ఏడాది కాలంలో కనీసం ఎనిమిది వందల మందిని అధికారులను, ఉద్యోగులను పట్టుకున్నట్లు లెక్కలు దొరికాయి. గతంలో ఏసీబీ అధికారులు కేవలం అటెండర్లను, సుంకర్లను, పోలీస్ శాఖలో కానిస్టేబుల్, హోంగార్డ్, రెవెన్యూలో వీఆర్ఓ స్థాయిని వారిని ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. బీసీ, ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వారే ఏసీబీకి చిక్కేవారు. ఇంతకు మించి మిగతా వారంతా నిజాయితీ పరులన్నట్లుగా ఏసీబీ తీరు కనిపించేది. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఏసీబీలో పెద్ద మార్పు కనిపిస్తుంది. వేలు వసూలు చేసేవారిని వదిలేసి యాభై వేలు, లక్షల్లో, కోట్లలో వసూలు చేసేవారిపై గురిపెట్టడంతో ఇలా అవినీతి అసిద్ధం తినేవారి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. తాజాగా ఏసీబీకి చిక్కిన Suryapet sub division D S P K Parthasarathy, town inspector Veera రాఘవులను నల్గొండ ACB అధికారులు అరెస్ట్ చేశారు. మొదట ఫిర్యాదుదారుడి నుండి ఇరవై ఐదు లక్షల లంచం డిమాండ్ చేయగా, అభ్యర్థన మేరకు అధికారం అనుకూలంగా వ్యవహరించినందుకు పదహారు లక్షలకు తగ్గించారు. Suryapet two town police station యొక్క సిఆర్ నెంబర్ నూట అరవై ఆరు రెండు వేల ఇరవై ఐదులో ఫిర్యాదుదారుని అరెస్ట్ చేయకుండా ఉండటానికి నోటీస్ జారీ చేయడానికి మరియు ఫిర్యాదుదారుడు తన స్కానింగ్ సెంటర్ను సజావుగా నడపడానికి నిందితుడు తన ప్రజావిధిని అక్రమంగా మరియు నిజాయితీగా నిర్వర్తించారు. Suryapet sub division D S P K పార్థసారథిని మరియు Suryapet town police station inspector P వీరరాఘవులు హైదరాబాద్లోని ఏసీబీ అధికారులు కేసు నమోదు చేసి అదనపు న్యాయమూర్తి ముందు హాజరుపరిచారు. కేసు దర్యాప్తులో ఉంది. ఇక మరో సంఘటనలో కేసీఆర్ తెలంగాణ ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగుల ఉద్యమంలో వారు అందించిన సహకారానికి గుర్తుగా అందరికీ జీతాలు రెట్టింపు చేశారు. ఇక అవినీతి చేస్తే సహించేది లేదని, కొడుకును సైతం శిక్షిస్తానని హెచ్చరించి జీతాలు రెట్టింపు చేయడంతో మామూలు చిరు ఉద్యోగికి లక్ష జీతం, ఆఫీసర్కు రెండు లక్షలు, జిల్లా ఆఫీసర్కు మూడు లక్షల యాభై వేలు ఇలా పెద్ద మొత్తంలో జీతాలు పెంచడంతో పాపం ఆయా శాఖలో పనిచేస్తున్న అధికారులు సైతం లక్షలు గుంజడం ప్రారంభించారు. కానీ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అవినీతి పరుల భరతం పట్టి పని వేగవంతం చేశారు. రాష్ట్రంలో పెద్ద ఎత్తున అవినీతి పరుల ఆపరేషన్ కొనసాగుతుంది. హైదరాబాద్ లో జేసీబీలతో కూల్చివేతలు, తెలంగాణ అంతటా ఏసీబీ దాడులు. ఇలా ఏసీబీ తన రికార్డును అవినీతి పరుల గుండెల్లో భద్రపరుచుకుంది. దురదృష్టం ఏంటంటే ఎవరూ భయపడ్డట్టు కనిపించడం లేదు. రోజు ఇద్దరు, ముగ్గురు, ఐదుగురు పట్టుబడ్డ సంఘటన కూడా తెలంగాణలో జరుగుతుంది. ఏ ప్రభుత్వ కార్యాలయంలో కూడా అవినీతి ఆగింది లేదు. ప్రతి చిన్న జిల్లా కేంద్రానికి ఒక ఏసీబీ కార్యాలయాన్ని ఏర్పాటు చేసి నిఘా తీవ్రతరం చేస్తే కొద్దిగా కట్టడి చేయొచ్చు. అది కూడా అవినీతి పరులను పూర్తిగా కట్టడి చేయడం సాధ్యపడదు. హైదరాబాద్ లో చిక్కిన ఒక ఏఈ సంఘటన వివరాలు ఇలా ఉన్నాయి. ఫిర్యాదుదారునికి చెందిన ప్లాట్లో అరవై మూడు కేవీ ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేసినట్లు ధృవీకరణ పత్రం జారీ చేయడానికి మరియు తొమ్మిది విద్యుత్ మీటర్లు అమర్చడానికి అధికార అనుకూలతను చూపేందుకు అతని నుండి యాభై వేలు లంచం డిమాండ్ చేసి అందులో నుండి పదివేలు తీసుకుంటుండగా తెలంగాణ అనిషా అధికారులకు పట్టుబడిన హైదరాబాద్ టీజీఎస్పీడీసీఎల్ ప్రగతి నగర్లోని సహాయక ఇంజనీర్ జ్ఞానేశ్వర్ జీతం మూడు లక్షల పైన ఉంటుంది. పదివేలకు కకృతిపడి ఉద్యోగానికి ఎసరు తెచ్చుకున్నారు. ఇక చివరిగా ఉద్యోగులకు ఇంకా ధైర్యం ఏంటంటే ఇలా లక్షలు గడ్డి తినేవారిని ఏసీబీకి చిక్కిన ఏడాది రెండేళ్లలో రాజకీయ పెద్దల ఆశీస్సులతో మళ్లీ ఉద్యోగం రావడం, యథావిధిగా వసూళ్లకు పాల్పడడం వలనే ఇలా అవినీతి రాజ్యం వర్ధిల్లుతుంది. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.